సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండి ఒకరికొకరు రక్షణగా ఉండవలసిన ప- పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి సార్. ఒక ప్రత్యేకంగా ఒక మహిళ ఒక లవర్తో కలిపి భర్తను చంపేసి ఆ అసలు ఏమీ తెలియనట్టుగానే ఇద్దరు కలిపి ఆ లవరును ఈ అమ్మాయి కలిపి పోర్న్ వీడియోస్ అండి, అసభ్యకర వీడియోలు చూస్తూ ఆనందించడం చాలా విచారదగ్గ విషయం. అసలు ఏం జరిగింది సార్? అసలు ఎందువల్ల చేస్తుంటారంటారు ఇలాగా?
యా, ఈ నిన్న కూడా ఒక స్టోరీ చెప్పుకున్నాం మన ఛానల్లో. అదేంటంటే మన కూకట్పల్లిలో కూడా భార్య భర్తను చంపేసి ఆ, ఏమీ తెలియనట్టు నాటకం ఆడింది.
ఉమ్,
తర్వాత పద్దెనిమిది రోజుల తర్వాత ఆమె పట్టుబడింది. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే భార్యలు భర్తలను చంపే కేసులు పెరుగుతున్నాయి. అయితే ఆ, నేను చాలాసార్లు డేటా చెప్తుంటాను, అది చివరిలో చెప్తాను.
ఉమ్,
ముందుగా అసలు ఇది ఎలా జరిగింది, ఈ సైకో భార్యని ఈమెను పిలుస్తున్నారు, ఈమె భర్తను చంపేసి లవర్తో కలిసి పోర్న్ వీడియో రాత్రంతా చూసుకుంటా ఉండిందని వార్తలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇది కొంత ఆందోళనకరము. ఆమె మానసిక ఆరోగ్యం అసలు బాగుందా లేదా అన్న డౌట్లు అయితే వస్తున్నాయి. చాలామంది దీన్ని ఇంత ఇన్హ్యూమన, చాలా ఏళ్ళు కాపురం చేసిన భర్తను దారుణంగా చంపేసి రాత్రంతా లవర్తో కలిసి పోర్న్ వీడియోలు చూసుకుంటుంది, మనిషా లేకపోతే ఇంకేమన్నా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు.
ఉమ్.
అసలు అమానుష చర్యలాగా విచిత్రంగా ఉంది.
కొద్దిగా అమానుష చర్యలాగా అనిపిస్తుంది.
అంటే అబ్నార్మల్ బిహేవియర్ అంటారు దీన్ని.
ఉమ్,
అలాంటి ఒక అబ్నార్మల్ బిహేవియర్ కనబడుతుంది. అయితే అసలు ముందుగా ఏం జరిగింది, ఈమె వీళ్ళ ఎవరు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. సో ఈ వీళ్ళది వచ్చి ఇతని పేరు వచ్చి లోకం శివనాగరాజ్ అండి. ఇతను ఉల్లిపాయల వ్యాపారి.
ఉమ్,
వీళ్ళది దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామం, మంగళగిరి రూరల్లో ఉంటారు వీళ్ళు. సో ఇతను ఉల్లిపాయల వ్యాపారం చేస్తుంటే భార్య లక్ష్మీ మాధురి, వీళ్ళిద్దరికీ రెండు వేల ఏడులో పెళ్ళైంది, ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. సో ఈ ఈమెమో విజయవాడలో ఒక సినిమా థియేటర్లో టికెట్ బుకింగ్ కౌంటర్ ఉంటుంది కదా, అందులో పనిచేస్తుంది.
ఉమ్.
సో ఇతనేమో ఉల్లిపాయల వ్యాపారి, తిరుగుతూ ఉల్లిపాయలు అమ్ముతూ ఉంటాడు. మామూలుగా బండ్ల మీద ఇలా పెట్టుకొని అమ్ముతారు, అలాంటి ఇదనమాట.
అవునండి.
సో ఈమెకి ఏంటంటే అక్కడికి ఎప్పుడైతే థియేటర్ దగ్గర జాబ్ వచ్చిందో ఈమె కొంత బాగా అలంకరించుకొని పోవడం అదంతా ఉంది. భర్త చేసే ఉల్లిపాయల వ్యాపారం మీద ఈమెకి తక్కువ చూపు ఉంది, ఇది నామోషిగా ఉంది.
అవునండి.
ఈమెమో బాగా డెకరేట్ అయ్యి అక్కడ థియేటర్ దగ్గరికి పోవడం, అక్కడ బాగా జనం అంతా ఉండడం, ఈమెకి మంచి పరిచయాలు రావడం, ఇది ఒక సర్కిల్ డెవలప్ అయింది.
ఉమ్,
ఈ క్రమంలో ఆమెకు సత్తెనపల్లి గోపి అనే ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు అక్కడ. ఆ పరిచయం అయినప్పుడు ఈమె మంచిగా అలంకరించుకోవడం అదంతా చూసి అతను సైట్ వేశాడు. అలాగే మొత్తంగా ఇద్దరి మధ్య అఫైర్ మొదలైంది.
ఉమ్,
మొదలైనాక ఈ గోపికి కొంత వ్యాపార అనుభవం ఉంది. ఈ కార్ ట్రావెల్స్ నడుపుతున్నాడు హైదరాబాద్.
దాంతో వీళ్ళు ఏమైనా ప్లాన్ చేశారంటే, ఈమెకి ఎలాగో ఇక్కడ భర్త ఉల్లిపాయల వ్యాపారం చేయడం నామోషిగా ఫీల్ అవుతుంది, రెండోది భర్తను కానీ బయటికి పంపించేయగలిగితే వీళ్ళిద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఒక ప్లాన్ వేసుకున్నారు ఇద్దరు, ఈ గోపి అండ్ మాధురి. వేసుకొని ఏం చేస్తారంటే, భర్తకి ఇది నీకు బాగుండదు, అక్కడ కార్ ట్రావెల్స్లో మంచి జాబ్ ఉంది అని చెప్పి హైదరాబాద్ పంపించేశారు ఆయన. ఆయన కూడా సరే మంచి జాబే కదా కానీ ఇక్కడికి వచ్చాడు. వాళ్ళిద్దరూ మంచిగా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. భర్తను హైదరాబాద్ పంపించేసి లవర్తో ఆమె హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. కానీ భర్త ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేకపోయాడు. ఆయనకు అక్కడ అలవాటు అయిపోయింది, ఇక్కడ కష్టంగా ఉంది, కార్ ట్రావెల్స్లో డ్యూటీ అవర్స్ కష్టంగా ఉన్నాయి, పైన తిట్లు ఇవన్నీ వస్తున్నాయి. అక్కడేమో అతను స్వతంత్రుడు, ఓన్గా వ్యాపారం చేసుకునేవాడు, ఇక్కడేమో ఎవరి కింద పని చేయాలి, వాళ్ళు తిడుతున్నారు, ఇవన్నీ భరించలేక అతను ఏం చేశాడంటే ఎక్కువ రోజులు ఉండకుండా మళ్ళీ వచ్చేసాడు.
అవును.
వచ్చేసినాక ఈమెకి ఇబ్బంది అయింది. ఎందుకంటే ఈసారి అతను ఎక్కడ కదలకుండా ఇంట్లోనే అమ్మకాలు చేయడం మొదలుపెట్టాడు. ఇంట్లోనే అమ్మడం, జనం వచ్చి ఇంట్లోనే టోకుగా హోల్సేల్గా తీసుకెళ్ళడం. ఇది చేసినప్పుడు ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో కూర్చుంటే ఇన్ ఈ భర్త లవరు ఈమె ఎక్కడ కలవాలి? సో ఇన్ని రోజులు హాయిగా ఇంట్లో కలుసుకొని ఎంజాయ్ చేసేవాళ్ళు. పిల్లలు ఎక్కడో చదువుకుంటున్నారు కాబట్టి ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళకి ప్లేస్ ప్రాబ్లం అయింది. సో హోటల్లో అవన్నీ తీసుకోవాలంటే రిస్క్. సో వీడేమో ఇంటికి వచ్చి ఇక్కడే కూర ఇది ఉల్లిపాయల వ్యాపారం పెట్టేశాడు అని ఆవిడ వీడిని చంపేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు హాయిగా అని డిసైడ్ అయింది.
అవును.
డిసైడ్ అయ్యి భర్తతో లవర్తో ప్లాన్ వేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారం మొన్న పద్దెనిమిదో తేదీ మంచిగా బిర్యానీ వండింది భర్త కోసం. ఆ బిర్యానీలో ఇరవై నిద్ర మా నిద్ర మాత్రల్ని పొడి చేసి బిర్యానీలో కలిపేసి భర్తకు పెట్టేసింది. ఆయన తినేశాడు. తినేసి మత్తులోకి వెళ్ళిపోయాడు, పడుకునేసాడు. దాంతో రాత్రి పదకొండున్నరకి లవర్ని పిలిచింది. మా వాడు మనం అనుకున్నట్టే చేసాము, అతను గాఢంగా నిద్రపోతున్నాడు, నువ్వు వచ్చేయని.
పడుకున్నా.
సో ఇతను వెళ్ళాడు. ఇతను వెళ్ళి ఇద్దరు కలిసి అతన్ని చంపడానికి ప్లాన్ చేశారు. దాంతో ఇతను అతని గుండెల మీద ఎక్కి కూర్చున్నాడు, నొక్కి నొక్కి కొని పట్టుకున్నాడు. ఈమె ఒక దిండును గట్టిగా తీసుకొని ఆ ముక్కుల మీద గట్టిగా పెట్టి ఊపిరాడకుండా అదిమేసింది.
ఊపిరాడకుండా.
సో అదిమేసేసరికి చనిపోయాడు అతను. చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ పోర్ను పెట్టుకొని, వాళ్ళకి అలవాటు ఇంతకుముందు కూడా పోర్ను పెట్టుకొని చూసుకోవడం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లు మంచిగా వచ్చేసాయి కాబట్టి స్క్రీన్లు కూడా బాగుంటున్నాయి. సో ఎక్కువ మంది ఫోన్లలోనే పోర్న్లు చూసుకోవడం అనేది అలవాటైంది. మన దేశంలో అనేక సార్లు కోర్టులు కావచ్చు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు బ్యాన్ చేసింది. కానీ పోర్న్ సైట్లని కొన్ని వందల వేల సైట్లను బ్యాన్ చేసింది. కానీ వాళ్ళు ఏం చేస్తారు, యూఆర్ఎల్ మారుస్తారు. ఇప్పుడు ఏదో డాట్ కామ్ అని ఉంటే డాట్ ఇన్ పెడతారు, డాట్ ఎస్సి పెడతారు, ఏదో ఒకటి. ఎందుకంటే వాళ్ళు ముందే ఒక వంద రెండు వందల డొమైన్ నేమ్స్ని కొని పెట్టేసుకుంటారు.
ఓకే.
సో బ్యాన్ చేసే కొద్దీ ఒకటి బ్యాన్ చేస్తే ఇంకోటి మారుస్తారు. ఇప్పుడు సినిమా పైరసీ సైట్లు కూడా అంతే.
అవునండి.
మీకు తమిళ ఎంబీ కానీ మూవీ రూల్స్ ఇవి చూస్తే అక్కడ యూఆర్ఎల్ మారుతూనే ఉంటాయి. సో అలాగా పోర్న్ కూడా ఏది ఆగలేదు మనకి. గవర్నమెంట్ బ్యాన్ చేసినా కోర్టు బ్యాన్ చేసినా మళ్ళీ వస్తూనే ఉన్నాయన్నమాట. ఒకవేళ ఐపీ ప్రొవైడర్లు కొంత బ్యాన్ చేస్తుంటారు. ఐపీ ప్రొవైడర్లు బ్యాన్ చేస్తే కూడా వీళ్ళు ఏం చేస్తారంటే విపిఎన్లు పెట్టి వేసుకుంటారు. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అంటారు. విపిఎన్ వేసుకుంటే మన ఐపీ అడ్రస్ అనేది ఏ రష్యాకో చైనాకో వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండదు అనమాట. అప్పుడు మళ్ళీ బ్యాన్ చేసిన సైట్లన్నీ ఓపెన్ అయిపోతాయి. లేదు టోర్ బ్రౌజర్ లాంటి వాటిలో కూడా అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇది ఇప్పుడు అందరూ నేర్చుకునేసారు ఇవన్నీ. అలాగా వీళ్ళిద్దరూ రోజు చూసే అలవాటు కాబట్టి ఆ రోజు కూడా ఇంకా అంటే వాళ్ళకి మన పాయింట్లు ఏంటి, భర్తను చంపి ఎలాగా ఉందని, ఆమెకేంటి అమ్మయ్య వీళ్ళు లేదు మన ఫ్రీడమ్ వచ్చినట్టుగా ఆమె ఫీల్ అయింది.
అవును.
సో ఆ ఫ్రీడమ్ని they are celebrating his death.
ఎందుకంటే ఇంట్లో ఉండి వ్యాపారం చేస్తున్నాడు, ఇప్పుడు చనిపోయాడు కాబట్టి ఇంకా
అవును, ఇక ఫ్రీడమ్ వచ్చినట్టే కదా వాళ్ళకి, దాన్ని సెలబ్రేషన్ అది వాళ్ళ దృష్టిలో. మనకి చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఇంద్ర ఎంత ఘోరం అనిపించవచ్చు, కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, అమ్మయ్య వీడు పీడ విరగడైంది ఇంకా మనం ఎంజాయ్ చేద్దాం అన్న సెలబ్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయి రాత్రి అంతా చూసుకోవడం.
అవునండి.
తెల్లారుజామున అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఒక డ్రామాకి తెరలేపింది. అదేంటంటే గట్టి గట్టిగా అరిసి కేకలేసింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఏమైంది ఏమంటే మా ఆయన కళ్ళు తెరవలేదు, హార్ట్ అటాక్ అనుకుంటా, గుండెలు పట్టుకున్నాడు. ఈ లోపల నేను బయటికి వచ్చి నన్ను పిలుద్దాం అనుకున్న లోపల మళ్ళీ చూస్తే అతను చనిపోయినాడు, అది ఇదని డ్రామా చేసింది. వాళ్ళందరూ వచ్చారు. కానీ వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది బిహేవియర్ మీద. ఎందుకంటే ఈమెకు ఒక లవర్ ఉన్నాడు, ఈ విషయం పొరుగు వాళ్ళకి తెలుసు. ఎందుకు భర్త లేనప్పుడు ఎంజాయ్ చేయడం ఇవన్నీ చూస్తారు కదా, పక్కనక్కన వాళ్ళకి అర్థమవుతుంది కదా.
అవును.
సో కానీ వాళ్ళు ఏమీ చెప్పలేదు.
అవును.
అయితే ఈమె హడావిడిగా భర్త అంత్యక్రియలకు కూడా త్వరగానే ప్లాన్ చేసింది. ప్లాన్ చేసినప్పుడు ఇంకొక అరగంటలో ఇతను అంత్యక్రియలు జరగబోతున్న జరగబోతుంది అనంగా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు, ఈ నాగరాజు ఫ్రెండ్స్. వాళ్ళు కొంత వాళ్ళకి పొరుగోళ్ళు వీళ్ళు చెప్పారు, ఇది ఈమె ఏదో డ్రామా వేస్తా ఉంది, మాకు డౌట్గా ఉందని వాళ్ళకి చెప్పారు. దాంతో వాళ్ళు వెళ్ళి బాడీని కొంత దగ్గరగా అబ్జర్వ్ చేస్తే చెవుల్లో బ్లడ్ కారుతుంది. సో గొంతు మీద కూడా కొంత గుర్తులు కనపడ్డాయి వాళ్ళకి.
అవును.
దాంతో వాళ్ళకి అనుమానం వచ్చి ఈ నాగరాజు దాన్ని ఆపేశారు, అంత్యక్రియలను ఆపేసి నాగరాజు వాళ్ళ నాన్నని పక్కకు తీసుకెళ్ళి ఇదేదో అనుమానంగా ఉంది, నీ కోడలు ఏదో చేసింది నీ కొడుకుని, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పి ఆయన దగ్గర పోలీస్ కంప్లైంట్ ఇప్పించారు. సో పోలీసులు రంగంలో దిగి బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం చేస్తే చెస్ట్లో కూడా కొన్ని ఎముకలు ఇరిగిపోయినాయి. కూర్చున్నాడు కదా మనోడు, సో ఇరిగిపోయినాయి.
అవునండి.
తర్వాత గొంతు దగ్గర కూడా ఇది ఉంది. సో స్ట్రాంగిల్డ్ అనేది వాళ్ళకి అర్థమైంది. అంటే ఏదో బిగించి ఊపిరాడకుండా సఫికేషన్, డెత్ బై సఫికేషన్ అనేది వచ్చింది అనమాట.
అవునండి.
దాంతో ఈమెను తీసుకెళ్ళి ఈమెను ఆ గోపిని కూడా పట్టుకున్నారు. సో తీసుకెళ్ళి వాళ్ళ శైలి అంటే వాళ్ళు కొడతారు అంతే, మనం ఎందుకు దాన్ని స్టైల్ అందాం.
వాళ్ళదా వాళ్ళకు శైలి ఉంటుందండి. ఆ శైలిలో <laughs>
సో వాళ్ళు ఎట్లాంటి వాళ్ళని కొట్టాలని కూడా పనిలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి గట్టిగా మాట్లాడితే కూడా వీళ్ళు భయపడిపోతారు. అలాగా మొత్తానికి వీళ్ళు చెప్పేశారు. అంటే ఇప్పుడు ఏమందంటే అండి, మనం హత్యలు చేసే ప్యాటర్న్ పరిశీలిస్తే హత్యలు చేసేవాళ్ళు దొరకకూడదని క్లవర్గా చేసినా వాళ్ళ మైండ్లో దొరికిపోతామనేది ఉంటుందండి. ఎందుకంటే దొరకని ఇది లేదు. ఏదో మన వివేకానంద రెడ్డి లాంటి కేసులు పొలిటికల్ మర్డర్స్లో దొరకరు, కానీ మిగతా అన్నింటిలో దొరికిపోతూ ఉంటారు. నాలుగు రోజులు పట్టుకోగలరు హత్యలు.
ఓకే.
ఇవాళ ఉన్న టెక్నాలజీకి ఒక ఫోను, ఒక సీసీటీవీ చాలండి. ఇప్పుడు వీళ్ళింటికి ఆ రోజు వచ్చాడా లేదా సీసీటీవీలో చూస్తే తెలిసిపోతుంది కదా, లవర్ వచ్చాడా లేదా, ఈ రెండు చాలు పట్టుకునేస్తారు.
అవును.
కానీ పట్టుకున్నాకేంటి, మనకున్న క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా ఉండదు.
వీళ్ళిద్దరూ ఫోన్లు కూడా మాట్లాడుకుని ఉంటారండి, రికార్డ్ అవుతుంది.
మాట్లా అవన్నీ ఇంకా ఈజీ అన్నమాట, ఇవన్నీ ఈజీ, పట్టుకోవడం ఈజీ. అందే నేను చెప్తున్నా, ఫోన్ అండ్ సీసీటీవీ ఈ రెండు చాలు పోలీసులకి. మిగతా ఎట్లాగూ టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఫోరెన్సిక్స్ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కానీ దొరికినాక శిక్షలు పడడం తక్కువ. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం ఈ మధ్యకాలంలో మగవాళ్ళని స్త్రీలు ఎక్కువ చంపేస్తున్నారన్న వార్తలు ఎక్కువ వస్తున్నాయి. కానీ డేటా చూస్తే ఇప్పటికి కూడా రెండు వేల ఇరవై రెండులో మగవాళ్ళు చేసిన హత్యలు ఎన్ని జల్ మొత్తం రెండు వేల ఇరవై రెండు డేటా ప్రకారం N C R B data, National Crime Records Bureau data ప్రకారం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు హత్యలు జరిగాయి రెండు వేల ఇరవై రెండు. అందులో మగవాళ్ళు చేసిన హత్యలు ఎంత? మగవాళ్ళు చేసిన హత్యలు అంటే హత్యలు కాదు, అరెస్టులు. మగవాళ్ళని అరెస్టులు ఎంతమందిని చేశారంటే నలభై ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు మంది మగవాళ్ళని అరెస్ట్ చేస్తే మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది స్త్రీలను అరెస్ట్ చేశారు. అంటే మగవాళ్ళు చేసే హత్యలు దాదాపు నైంటీ నుంచి నైంటీ త్రీ పర్సెంట్ ఉంటే స్త్రీలు చేసేది సెవెన్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది ఇప్పటికి కూడా. అంటే ఇప్పటికి కూడా ప్రిడామినెంట్గా మగవాళ్లే చేస్తున్నారు, స్త్రీల చేసే క్రైమ్ అనేది వెరీ రేర్.
అవును.
కానీ స్త్రీలది ఎందుకు కనిపిస్తుంది ఎక్కువగా అంటే, నేచ మగవాళ్ళు స్త్రీలను చంపితే అది నార్మల్ అయిపోయింది, అందులో పెద్ద వార్త ఏమి లేదు. కానీ భార్య భర్తను చంపితే మనకు వార్తలాగా కనబడుతూ ఉంది కొత్త కాబట్టి, అది ఒకటి.
అవును. అవును.
రెండవది, విత్ ఇన్ the స్త్రీల క్రైమ్స్లో లెక్కేసుకున్నప్పుడు స్లోగా పెరుగుతున్నాయి.
స్త్రీలు చేసే క్రైమ్స్ పెరుగుతున్నాయి. కాబట్టి దీనికి కారణం ఏంటంటే స్త్రీలకి ఈ మధ్య చాయిసెస్ పెరిగాయి.
ఉమ్,
అంటే వాళ్ళకి ఎంపవర్మెంట్ వచ్చింది, ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చింది, అఫైర్లు పెట్టుకునే కల్చర్ బాగా పెరిగింది ఈ మధ్య కాలంలో గతం కంటే కూడా.
ఉమ్,
సో కాబట్టి ఈ అఫైర్లకు అడ్డొస్తున్నారు. ఇంకా మన కల్చర్లో ఏంటంటే విడాకులు ఇవ్వడం అనేది ఈజీగా చేయట్లేదు. ఇప్పుడు ఈ భర్త భార్య అఫైర్ ఉందని అతనికి తెలుసు, అతను ఇప్పుడు విడాకులు ఇచ్చేసి ప్రశాంతంగా ఉండొచ్చు.
ఉమ్,
విడాకులు ఇస్తే ఈమె కూడా చంపుండేది కాకపోవచ్చు.
ఉమ్, అవును
కానీ తను విడాకులు ఇవ్వరు, ఇవ్వట్లేదు భర్తలు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మనం విడాకులు ఇస్తే పిల్లలు ఇదైపోతారు అన్న కారణం కావచ్చు, లేకపోతే సమాజంలో ఇబ్బంది కావచ్చు.
అవును
దీనివల్ల భర్తలు ఈజీగా విడాకులు ఇవ్వట్లేదు. దాంతో స్త్రీలకి ఏంటంటే వీడిని వేసేస్తే పోతుంది, నాలుగు రోజులు జైల్లో ఉండి బయటకు వస్తాము అన్న దీంట్లో మైండ్ సెట్కి వచ్చేసారు.
ఉమ్,
రెండోది ఇంకొక కారణంతో కూడా భార్యలు చంపుతున్నారు, భర్తల ఆస్తి కోసం. భర్తను లేపేస్తే ఆస్తి వస్తుంది, లవర్తో ఎంజాయ్ చేయొచ్చు.
ఉమ్.
ఈ రెండు కారణాలతో భార్యలు భర్తలను ఎక్కువ చంపడం అనేది ఈ మధ్య.